ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో simha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే simha రాశి వారు మంచి ఫలితాన్ని పొందబోతున్నారు. ఈ వారంలో మీ వ్యక్తిత్వంలో ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. ఇల్లు మరియు కుటుంబం గురించి ఆలోచిస్తారు. మీరు పని నైపుణ్యాల కారణంగా మీరు త్వరలో కొత్త పనులు మంచి పురోగతిని చూస్తారు. ప్రత్యర్థులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. రాజకీయ కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం పెరుగుతుంది. మీరు వ్యాపారం కోసం కొత్త వ్యూహంపై పనిచేయాల్సి రావచ్చు. పెద్దల సలహాలు తప్పకుండా పాటించండి. మీరు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. ఈ వారం మీరు చెడు అలవాట్లని విడిచిపెట్టాలని నిర్ణయించుకోవచ్చు. ఆది, సోమ, శనివారాలు ముఖ్యంగా పవిత్రమైన రోజులు. అయితే కారణం లేకుండా మనసులో తెలియని భయం ఉండవచ్చు. మీకు తెలియకుండానే రహస్య శత్రువుగా మారవచ్చు. మీ ప్రణాళికల్ని రహస్యంగా ఉంచండి. కొంతమంది సన్నిహితులు మీకు ద్రోహం చేయవచ్చు. గనేరియా వ్యాధిగ్రస్తులకి మరిన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీరు ఆహ్వానంపై ఎవరి ప్రదేశానికి వెళ్లాల్సి రావచ్చు. తమ్ముడి నుండి మనస్తాపం ఉండవచ్చు. ఆరోగ్యం బాగున్న తర్వాత కూడా కొంత బద్ధకం ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విదేశీ పెట్టుబడి పెట్టడంలో జాగ్రత్త వహించండి. కొన్ని విలువైన వస్తువులు పోవచ్చు. బయట తినడం మానుకోండి. బుధ గురువారాలు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక simha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శనివారం 7 రొట్టెల్ని, గడ్డిని ఆవులకి తినిపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 34 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.